అందరికీ వందనాలండి. ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందాము.
యేసు నీలాంటి దేవుడు జగాన లేనే లేడు వినుటకైనను, లేనే లేడు వినుటకైనను. యేసు నీలాంటి దేవుడు జగాన లేనే లేడు వినుటకైనను, లేనే లేడు వినుటకైనను. నీకు సాటి ఎవరో ప్రభు, జగాన కానరారే ప్రభు. నీకు సాటి ఎవరో ప్రభు, జగాన కానరారే ప్రభు. ప్రాణరుధిరధారలు చిందించిన, మధుర ప్రేమ దాచి నాకు ఇచ్చిన, ప్రాణరుధిరధారలు చిందించిన, మధుర ప్రేమ దాచి నాకు ఇచ్చిన యేసు నీలాంటి దేవుడు జగాన లేనే లేడు వినుటకైనను, ఆ, లేనే లేడు వినుటకైనను.
హల్లెలూయా.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ గ్రామ ప్రజలందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. యేసుక్రీస్తు ప్రభువారి గురించిన కొన్ని మాటలు మీకు తెలియచేయడానికి మేము మీ మధ్యకు వచ్చి ఉన్నాము. ఈ మైక్ యంత్రాంగం ద్వారా ఎవరైతే వింటున్నారో శ్రద్ధ కలిగి వినాలని ప్రేమపూర్వకంగా మేము మీకు తెలియచేసుకుంటున్నాము. బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది, భేదం ఏమీ లేదు, అందరూ పాపము చేసి దేవుని అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని. అవునండి, భేదం ఏమీ లేదు. చిన్నారి చిన్న బిడ్డల నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకంలో ప్రతి ఒక్కరూ మానవులు పాపం చేస్తూ పాపం చేస్తూ ఉన్నారు. అంటే ఈ లోకంలో మానవుడు జీవించాలంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎంతో కష్టపడుతున్నాడు, ఎంతో ప్రయాసపడుతున్నాడు. తను సంపాదించినటువంటి సంపాదన అంటే అది ఉద్యోగం ద్వారా కావచ్చు, లేకుంటే వ్యాపారం ద్వారా కావచ్చు, లేకుంటే కూలి పనులు చేసుకుని కూడా ఈ లోకంలో మానవుడు తన యొక్క జీవనాన్ని పోషించడానికి ఎంతగానో ప్రయాసపడుతున్నాడు, కష్టపడుతున్నాడు. మరి తెచ్చినటువంటి ఆ ధనము తనకి సంతృప్తినిస్తుందా, తృప్తినిస్తుందా అంటే లేదండి. అంటే తన వస్త్రము తనకి తృప్తినివ్వట్లేదు, తను తినే ఆహారము తనకు తృప్తినివ్వట్లేదు, తను వేసుకునే వస్త్రము తృప్తినివ్వట్లేదు, తన నడిపే వాహనము కూడా తనకు తృప్తినివ్వట్లేదు. ఎందుకంటే ఇంకా బెటర్, ఇంకా మంచిది, ఇంకా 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 అని ఆలోచిస్తూ తృప్తి లేనటువంటి జీవితం నేటి కాలంలో మానవుడు జీవిస్తూ ఉన్నాడు. రేపటి గురించి ఆలోచిస్తూ అంటే ఇంకా ఇంకా ఎక్కువ మంచి సంపాదన సంపాదించాలి, నా కుటుంబాన్ని ఆనందంగా ఉంచుకోవాలి, లేకుంటే ఇంకా ఒక మంచి వాహనము నేను కొనుక్కోవాలి, ఇంకా నా జీవిత విధానము అనేక రకాలుగా ఈ లోకంలో ఉండాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. అంటే నేటి కాలంలో ఏమవుతుందంటే కంపారిజన్స్ ఎక్కువైపోతున్నాయి. అంటే తన పొరుగు వారితో తాను తన తన పొరుగు వారితో తాను కంపారిజన్ చేసుకుంటూ ఉంటున్నాడు. ఎలా ఉంటున్నాను, వారితో వారితో నేను సమానంగా ఉంటున్నానా, లేకుంటే నేను తక్కువ ఉంటున్నానా, లేకుంటే వారితో ఎక్కువ ఉంటున్నానా సమాన భావం ఎక్కువగా తను చూసుకుంటూ ఉంటున్నాడు కాబట్టి తను సంపాదించే సంపాదన తనకు తృప్తినివ్వట్లేదు, తను తినే ఆహారం తనకు తృప్తినివ్వట్లేదు. తృప్తినివ్వలేకపోవడం కారణం వల్ల ఏం చేస్తున్నాడంటే మానవుడు ఏదో విధం చేత అంటే అన్యాయం చేసో, అక్రమము చేసో, దౌర్జన్యం చేసో, మోసాలు చేసో, దొంగతనాలు చేసో ఏదో ఒక విధంగా మానవుడు ధనాన్ని సంపాదిస్తున్నాడు. కానీ సంపాదించినటువంటి ఆ ధనము తృప్తి లేకుండా తను పొద్దున్న నుంచి సాయంకాలం వరకు అంటే కూటి కొరకే కోటి విద్యలు అంటారు. ఆ కూటి కొరకు అనేక పనులు చేస్తూ కూడా ఎక్కడా కూడా తృప్తి లేనటువంటి జీవితం మానవుడు జీవిస్తూ ఉన్నాడు. తృప్తి లేని జీవితం జీవించడం వల్ల ఆ తను సంపాదించినటువంటి ఇంకా ధనం సంపాదించాలని ఆశతో ఆశ ఉండొచ్చండి. అత్యాశ నేటి కాలంలో ఎక్కువైపోయి ఆ యొక్క అత్యాశ వల్ల మానవుడు పాపంలో పడిపోతున్నాడు. తను చేస్తుంది పాపమా లేదా అని గ్రహించుకోలేనటువంటి ఆలోచనలో కూడా నేటి కాలంలో మానవుడు జీవిస్తూ ఉన్నాడు. అంటే తను జీవించే జీవిత విధానము ఒక మంచి పొజిషన్లో ఉండాలని ఆశపడుతున్నాడు. కానీ తనకు తను ఏ విధంగా సంపాదిస్తున్నాను ఈ యొక్క సంపాదన అని ఆలోచన లేనటువంటి గుడితనంలో మానవుడు బ్రతుకుతా ఉన్నాడు. మరి ఈ యొక్క తను పాపం చేస్తున్నాడని గ్రహించలేకపోతున్నాడు. అంటే అత్యాశ ఎక్కువైపోతూ తను సంపాదించే సంపాదన మోసం మోసం చేతో దొంగతనాలు చేతో సంపాదిస్తున్నటువంటి ఈ ధనము నేను పాపం చేసి సంపాదిస్తున్నానే, మోసం చేసి సంపాదిస్తున్నానే, అక్రమం చేసి సంపాదిస్తున్నానే అని తెలుసుకోలేనటువంటి కారణంలో గుడ్డితనంలో మానవుడు పడిపోతున్నాడు. పాప పాపము పరిపక్వమై మరణము కనును అంటున్నాడు. మరి మనము దేవుడి నుంచి వచ్చిన దగ్గర నుంచి వచ్చిన వారు మరి తిరిగి ఆయన దగ్గరికే వెళ్ళాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. మరి ఈ పాపంలో నుంచి మనల్ని, ఆ మరణంలో నుంచి మనల్ని రక్షించడానికి ఒక వ్యక్తి అవసరమే అన్నాడు. ఆ వ్యక్తి ఎలా ఉండాలంటే పరిశుద్ధుడిగా ఉండాలి, ఏ పాపము తెలి అంటే ఏ పాపము లేనటువంటి వ్యక్తిగా ఉండాలి, పరిశుద్ధుడిగా ఉండాలి, పవిత్రుడిగా ఉండాలి. మరి ఈ లోకంలో ఏ మానవులు కూడా ఆ విధంగా లేరు. ఎందుకంటే మనం జననం ద్వారా జననం జననం ద్వారా మనము పాపంలో నుంచే పుట్టాము, పాపంలోనే మనం బ్రతుకుతున్నాము. మరి ఈ పాపం లేనటువంటి వ్యక్తి ఎవరైనా ఈ లోకంలో ఉన్నారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఆయన మూడు చివరి మూడున్నర సంవత్సరాలు కూడా తన తండ్రి తనకు అప్పగించినటువంటి బాధ్యత నమ్మకముగా చేస్తూ, తన తల్లిదండ్రుల దగ్గర నమ్మకముగా ఉంటూ కష్టపడుతూ పనిచేస్తూ తనకు అప్పగించినటువంటి బాధ్యత నమ్మకముగా చేస్తూ ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల్లో ఆయన మరణించడం కూడా జరిగింది. ఆయన మరణము పరిశుద్ధముగానే ఉన్నది. ఆయన జీవించిన జీవిత విధానం కూడా ఎంతో పరిశుద్ధముగా ఉన్నది, ఏ పాపము కూడా లేదు. మరి ఇటువంటి వ్యక్తి మనల్ని పాపంలో నుంచి విడిపింప విడిపించగలగ సమర్థుడు యేసుక్రీస్తు ప్రభువారే ఉన్నారు. మరి మనం పాపంలో నుంచి బయటపడాలంటే, అంటే పాపం నుంచి మనం విడిపింపబడాలంటే మనకు ప్రభువారి సహాయము ఎంతైనా అవసరం ఉంది. మనము ఎందుకంటే ఈ లోకంలో ఎంత సంపాదించినా ఏం సంపాదించినా ఇక్కడ పెట్టి విడిచిపెట్టి వెళ్ళిపోవలసిన వారమే. మనల్ని ఏది కూడా పరలోక రాజ్యానికి మనకి వారసులుగా చేయదు. మనం చేసే దాన ధర్మాలే కావచ్చు, పుణ్యకార్యాలే కావచ్చు, లేకుంటే ఏ ఏ పనులు ఇతరత్ర పనులు ఏమి చేసినా, ఎక్కడికి వెళ్ళినా, తీర్థయాత్రలు చేసినా, లేకుంటే దేవుని కొరకు మనం ఏదన్నా అంటే అనేక రకాలుగా మనం ఏం చేసినా కూడా ఏది మనల్ని పరలోక రాజ్యానికి, నిత్య రాజ్యానికి మనల్ని తీసుకువెళ్ళదు. యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును అంటున్నారు. నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవ్వరూ చేరలేరని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియచేస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మాత్రమే మనం పరలోక రాజ్యానికి వారసులుగా చేరగలము. మనము మనము ఏ పాపంలో జీవిస్తున్నామో అని తెలుసుకోవాలంటే, అసలు మనం చేస్తున్నది పాపమా లేదా అని తెలుసుకోవాలంటే ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చి ఒకసారి ఆయన చెప్పే మాటలు మీరు శ్రద్ధ కలిగి వినంటే మీరు ఏ మనం ఏ పాప మీరు ఏ పాపంలో జీవిస్తున్నారో మీకు తెలియచే తెలియజేయడం జరుగుతుంది. ఇలాగా బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నారు, జక్కయ్య. ఈయన చాలా ధనవంతుడు, ట్యాక్స్ కలెక్టర్, ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. మరి ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఆ ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రభువారు వెళ్తున్నారని తెలుసుకుని ఆ తను కొంచెం చిన్నవాడిగా పొట్టివాడిగా ఉంటాడు కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిని చూడడానికి మేడి చెట్టు ఎక్కుతాడు. మేడి చెట్టు ఎక్కి ప్రభువారిని చూస్తా ఉన్నప్పుడు ప్రభువారే తన దగ్గరకు వచ్చి ఆ, నీ ఇంటికి రక్షణ వచ్చింది అని యేసుక్రీస్తు ప్రభువారు అన్నప్పుడు తను జక్కయ్య యేసుక్రీస్తు ప్రభువారిని తన ఇంటికి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళిన తర్వాత నేను అన్యాయం చేత సంపాదించిన ధనమంతా నేను ఇచ్చేసి నాలుగంతలు వాళ్ళకి తిరిగి చెల్లిస్తానను ఇక్కడ జక్కయ్య చెప్తా ఉంటాడు. అంటే తను పాపంలో జీవిస్తున్నానని యేసుక్రీస్తు ప్రభువారు తన ఇంటికి రాగానే తను తెలుసుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారిని చూడగానే తెలుసుకున్నాడు. ఆయన మాట మాట్లాడగానే జక్కయ్య నేను పాపంలో ఉన్నానని తెలుసుకుని ఆ పాపాన్ని విడిచిపెట్టడానికి, ఆ పాపము విడిచిపెట్టడానికి నాకు ఏకైక మార్గము యేసుక్రీస్తు ప్రభువారే అని తెలుసుకున్నటువంటి ఈ జక్కయ్య తన పాపం నుంచి విడిపింపబడ్డాడు. తను చేస్తుంది మోసమని తెలుసుకున్నాడు, అన్యాయమని తెలుసుకున్నాడు, అక్రమమని తెలుసుకున్నాడు. తెలుసుకున్నటువంటి జక్కయ్య మౌనముగా లేడు. నేను ఏదైతే అక్రమంగా సంపాదించానో దాని అంతటిని నేను తిరిగి నాలుగంతలు చెల్లిస్తానని ఇక్కడ ప్రభువారితో చెప్తున్నారు. అంటే తను ఏ స్థితిలో ఉన్నాడో అప్పటి వరకు తను తెలుసుకోలేదు, తన ఆలోచన కూడా లేదు. తను చేస్తుంది, నేను చేస్తున్నది పాపమా లేదా అని కూడా తెలుసుకోలేనటువంటి గుడ్డితనంలో ఉన్నటువంటి జక్కయ్య ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు తన ఇంటికి వచ్చారో నేను పాపనని గ్రహించాడు. మరి ఈ పాపనని గ్రహించినటువంటి జక్కయ్యను యేసుక్రీస్తు ప్రభువారు రక్షించారు, తన పాపం నుంచి విడి విడిపించారు. అలాగే మరి ఈ పాపంలో మా ఈ లోకంలో పాపంలో జీవిస్తున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా తన పాపం నుంచి విడిపింపబడాలంటే, రక్షింపబడాలంటే ఏకైక మార్గము యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. మీకు ఇష్టమైతే కనుక యేసుక్రీస్తు ప్రభువారిని మీ సొంత రక్షకునిగా అంగీకరించి ఆ నిత్యరాజ్యానికి, ఆ పరలోక రాజ్యానికి ఆ నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అంటున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని మీరు తెలుసుకోవాలని మేము ఎంతగానో ఆశపడుతున్నాము. మీకు నచ్చినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా మీ నోటితో కూడా అంగీకరించవచ్చు. అట్టి కృప ఈ గ్రామ ప్రజలందరికీ కలుగుచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న మా ప్రభువానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి.
అయ్యా, ఈ గ్రామాన్ని ప్రేమించి ఈ గ్రామానికి నాయన మమ్మల్ని తీసుకొచ్చి నిన్ను గూర్చి నాయన నీ వివరించి చెప్పగలిగే నాయన ప్రభా, నీ కృపను అనుగ్రహించినందుకు నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. నీ కుమార్తె నాయన నీ మాటలు ప్రకటించి ఉండగా తండ్రి, ఈ గ్రామ ప్రజల హృదయాల్లో నాయన మాటలు మంచి నేలన పడిన విత్తనాల వలె తండ్రి, సారవంతమైన నేలన పడిన విత్తనాల వలె నాయన ఈ ఫలం ఫలభరితం అవటానికి కావాల్సిన నీ కృపను అనుగ్రహించండి ప్రభా. అయ్యా, నీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అని ప్రభా నీ కుమార్తె వివరించి చెప్పగా తండ్రి, అవునయ్య అందరం పాపం చేసిన వారమే కానీ నాయన తండ్రి, ఆ పాపంలో నుంచి విడిపించబడాలంటే ఈ నిన్ను యేసును నమ్మాలని ప్రభా అయ్యా ఇన్ని ప్రకటించిన ఈ మాటలు తండ్రి నీ ఈ గ్రామ ప్రజల హృదయాల్లో నాటుకోవడానికి కావలసిన నీ కృపను అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాను. పరిశుద్ధాత్ముడా, ఎవరైతే నీ మాటలు విన్నా విన్నారో ప్రభా, వాళ్ళ హృదయాలు తెరవండి నాయన, వాళ్ళ హృదయాల్లో నీ ఆత్మకార్యాన్ని జరిగించమని వేడుకుంటూ ప్రభా యేసయ్యా నీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ నీ రక్షణ కార్యం బిడ్డల హృదయాల్లో జరిగించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు సర్వశక్తి గల నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వినయంతో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వందనాలండి, అందరికీ వందనాలండి.